Everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఇండియన్ ఏపీ ఎకానమీకి సంబంధించి మోడల్ పేపర్ 4ని అయితే చూద్దామండి. సో ఇప్పటికీ మనం 3 మోడల్ పేపర్స్ని అయితే కంప్లీట్ చేసాం. సో ఇది ఫోర్త్ మోడల్ పేపర్. సో ఈ ఫోర్త్ మోడల్ పేపర్లోని పార్ట్ 1 అయితే చూద్దామండి. ఓకే, ఈ లాస్ట్ 3 మోడల్ పేపర్స్కి సంబంధించిన వీడియో లింక్స్ని అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరైతే చూడలేదో వాళ్ళు తప్పకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇందులో ధరల పెరుగుదలను ప్రభుత్వ విధానాల ద్వారా నియంత్రించినప్పటికీ ధరలు పెరిగితే ఏర్పడే ద్రవ్యోల్బణాన్ని ఏమంటారు అని అడిగాడు. సో ఆప్షన్స్లో మనకి బహిరంగ ద్రవ్యోల్బణం, అణచివేత ద్రవ్యోల్బణం, అంతర్లీన ద్రవ్యోల్బణం, పైవన్నీ అని ఇవ్వడం జరిగిందండి. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి, అంతర్లీన ద్రవ్యోల్బణం అంటారు. సో ధరల పెరుగుదలను ప్రభుత్వ విధానాల ద్వారా నియంత్రించినప్పటికీ సో దాని యొక్క ధరలు పెరిగితే దాన్నే మనం అంతర్లీన ద్రవ్యోల్బణం అని చెప్పడం జరుగుతుందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. వాస్తవ జాతీయోత్పత్తి అనగా అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ ప్రస్తుత సంవత్సరం ఎన్ఎన్పి బై ప్రస్తుత సంవత్సర ధరల సూచి అని ఇచ్చాడు. ఆప్షన్ బి ప్రస్తుత ఎన్ఎన్పి డివైడెడ్ బై ప్రస్తుత సంవత్సర ధరల సూచి ఇంటూ 100 అని ఇచ్చాడు. ఆప్షన్ సి ప్రస్తుత సంవత్సర ఎన్డిపి ప్రస్తుత సంవత్సర ధరల సూచి అని ఇచ్చాడు. ఆప్షన్ డి ప్రస్తుత సంవత్సర ఎన్డిపి డివైడెడ్ బై ప్రస్తుత సంవత్సర ధరల సూచి ఇంటూ 100 అని ఇవ్వడం జరిగిందండి. సో వాస్తవ జాతీయోత్పత్తి అనగా అంటే సో ఆన్సర్ ప్రస్తుత ధరల ఎన్ఎన్పి మరియు ప్రస్తుత ధరల సూచి బై 100 అండి. సారీ, ప్రస్తుత సంవత్సర ఎన్ఎన్పి బై ప్రస్తుత సంవత్సర ధరల సూచి ఇంటూ 100 అవుతుందండి. ఓకే, సో వాస్తవ జాతీయోత్పత్తిని మనం ఎలా కొలుస్తామంటే ప్రస్తుత సంవత్సర ఎన్ఎన్పిని తీసుకొని దాన్ని బై చేసి ప్రస్తుత ధరల సూచి ఇంటూ 100తో సో లెక్కిస్తే మనకి వాస్తవ జాతీయోత్పత్తి వస్తుందండి. కాబట్టి మనకి ఆన్సర్ ఆప్షన్ బి అండి. ఓకే, థర్డ్ వన్, క్రింది వానిలో సరైన వాక్యాలను గుర్తించండి అన్నాడు. ఆప్షన్ 1 ఎలాంటి ప్రత్యేక ప్రయోజనాల్ని ఆశించకుండా ప్రభుత్వ వ్యయాన్ని భరించడానికి చేసే నిర్బంధ చెల్లింపులనే పన్నులు అంటారని చెప్పించాడు. ఆప్షన్ 2 విధించే మొత్తం పెరిగినప్పుడు పన్ను రేటు కూడా పెరిగితే ఆ పన్నును పురోగామి పన్ను అంటారని ఇచ్చాడు. ఆప్షన్ 3 పన్ను తొలి భారం అంతిభారం రెండు ఒకరే భరిస్తే దాన్ని ప్రత్యక్ష పన్ను అంటారని చెప్పి ఇవ్వడం జరిగిందండి. సో మనకి ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 1 2 మాత్రమే, ఆప్షన్ సి 1 2 3, ఆప్షన్ డి పైవేవి సరైనవి కావు అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి. So option C is the right answer. 1, 2, 3 మూడు కరెక్టే. చూడండి, ఎలాంటి ప్రత్యేక ప్రయోజనాన్ని ఆశించకుండా ప్రభుత్వ వ్యయాన్ని భరించడానికి చేసే నిర్బంధ చెల్లింపుల్ని ఏమంటారంటే సో పన్నులు అంటారండి. ఓకే, ఎలాంటి ప్రత్యేక ప్రయోజనాన్ని ఆశించకుండా ప్రభుత్వ వ్యయాన్ని ఏదైతే ప్రభుత్వం వ్యయం చేయాలనుకుంటుందో ఆ ప్రభుత్వ వ్యయాన్ని భరించడానికి చేసే నిర్బంధ చెల్లింపులే మనం పన్నులుగా చెప్తామండి. ఓకే, సో విధించే మొత్తం పెరిగినప్పుడు పన్ను రేటు కూడా పెరిగితే, విధించే మొత్తం పెరిగినప్పుడు మనకి పన్ను రేటు కూడా పెరిగితే సో ఆ పన్నుని మనం పురోగామి పన్ను అని చెప్పి చెప్తాం. అలాగే పన్ను యొక్క తొలి భారం మరియు అంతిమ భారం రెండు ఒకరే భరిస్తే, అంటే సో స్టార్టింగ్లో ఉండే భారము అలాగే ఎండింగ్లో ఉండే భారం రెండింటిని ఒకరే భరిస్తే దాన్ని ప్రత్యక్ష పన్ను అని చెప్పి చెప్పడం జరుగుతుందండి. ఓకే, సో కాబట్టి మనకి ఆన్సర్ ఆప్షన్ సి అండి. నెక్స్ట్ క్వశ్చన్, నూతన ద్రవ్య సమిష్టి ప్రకారం L1 అనగా ఆప్షన్ ఏ కొత్త M3 తపాలా ఆఫీస్లో ఉండే అన్ని రకాల డిపాజిట్లు, ఆప్షన్ బి M3 బ్యాంకేతర విత్త సంస్థ ప్రజా డిపాజిట్లు, ఆప్షన్ 3 M3 విత్త సంస్థలు జారీ చేసిన డిపాజిట్ సర్టిఫికేట్లు, ఆప్షన్ డి ఏది కాదు అని ఇవ్వడం జరిగిందండి. సో నూతన ద్రవ్య సమిష్టి ప్రకారం L1 అనగా సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. కొత్త M3 తపాలా ఆఫీస్లో ఉన్న అన్ని రకాల డిపాజిట్లనే మనం నూతన ద్రవ్య సమిష్టి ప్రకారం L1 అని చెప్పి చెప్తామండి. ఓకే, L1 అంటే కొత్త M3 తపాలా ఆఫీస్లో ఉండే అన్ని రకాల డిపాజిట్లు, కాబట్టి ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. ఓకే, సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక సజెషన్ అండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇది ఎవరికైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే ఈ బిట్స్కి సంబంధించిన PDF file ఏదైతే ఉంటుందో ఆ PDF ఫైల్ని నేను మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఆ టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఆ టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింకును కూడా నేను డిస్క్రిప్షన్ ఉంది కదా, కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అందులోంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, సో చూడండి, మూల్యహీనీకరణ వల్ల ఆప్షన్ 1 వచ్చి దిగుమతులు ప్రియమవుతాయి, ఆప్షన్ 2 వచ్చి ఎగుమతులు ప్రియమవుతాయి, ఆప్షన్ సి ఎగుమతులు అప్రియమవుతాయి, ఆప్షన్ 4 దిగుమతులు ఎగుమతులు రెండు అప్రియమవుతాయి అని చెప్పి ఇచ్చారండి. సో ఆప్షన్స్లో మనకి option A 1 2, option B 1 3, option C 2 4, option D 2 అని ఇవ్వడం జరిగింది. Okay, so answer ఆన్సర్ బి అండి. సో మూల్యహీనీకరణ వల్ల ఏమవుతాయంటే దిగుమతులు అనేవి ప్రియమవుతాయి, ఎగుమతులు అనేవి అప్రియమవుతాయండి. కాబట్టి మనకు ఆన్సర్ ఆప్షన్ బి అండి. ఆప్షన్ బి 1, 3 మరియు 1 మరియు 3. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో కోశలోటు దేనికి సమానం అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ బడ్జెట్ లోటు ప్లస్ మార్కెట్ రుణాలు, ఆప్షన్ బి మొత్తం వ్యయం మరియు రుణాలు కాని మొత్తం రాబడులు, ఆప్షన్ సి మొత్తం వ్యయం అంటే రెవెన్యూ రాబడులు ప్లస్ రుణేతర రాబడులు, ఆప్షన్ డి పైవన్నీ అని ఇవ్వడం జరిగింది అండి క్వశ్చన్లో మనకి. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి, పైవన్నీ. పైవన్నీ మనకు కోశలోటుకి సమానం అయినవే. సో బడ్జెట్ లోటు ప్లస్ మార్కెట్ రుణాలు రెండు కలిపితే కోశలోటు వస్తుంది. అలాగే మొత్తం వ్యయం మైనస్ రుణాలు కాని మొత్తం రాబడులను కూడా చేస్తే మనకు కోశలోటు సమానం అవుతుంది. అలాగే మొత్తం వ్యయం మైనస్ రెవెన్యూ రాబడులు ప్లస్ రుణేతర రాబడులు ఈ రెండింటిని కూడా మనం చేస్తే కోశలోటు అనేది వస్తుందండి. ఓకే, కాబట్టి మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి. ఓకే, క్వశ్చన్ చూద్దామండి. క్రింది వారిలో సరికాని వాటిని గుర్తించండి అన్నాడు. నెంబర్ 1, మొదటి ప్రణాళికా కాలంలో వ్యవసాయ రంగ వృద్ధి రేటు 5.2% అని ఇచ్చాడు. నెంబర్ 2, 10వ ప్రణాళికా కాలంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి లక్ష్యం 200 మిలియన్ టన్నులు అని ఇచ్చాడు. నెంబర్ 3, 5వ ప్రణాళికా కాలంలో అత్యధిక వ్యవసాయ రంగ వృద్ధి రేటు నమోదైంది అని ఇవ్వడం జరిగిందండి. మనకి సరికాని గుర్తించండి అన్నాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1, 2 మాత్రమే, ఆప్షన్ బి 1 మాత్రమే, ఆప్షన్ సి 1 3 ఆప్షన్ సి 3 మాత్రమే, ఆప్షన్ డి 1 3 మాత్రమే అని ఇవ్వడం జరిగిందండి. Okay, so answer option A అండి, 1, 2 మాత్రమే సరికావండి. సో మొదటి ప్రణాళిక కాలంలో వ్యవసాయ రంగం వృద్ధి రేటు 5.2% అన్నాడు, ఇది రాంగ్ అండి. ఓకే, అలాగే 10వ ప్రణాళిక కాలంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి లక్ష్యం 230 మిలియన్ టన్నులు అన్నాడు, ఇది కూడా రాంగ్ అండి. ఓకే, సో రైట్ ఏంటంటే 5వ ప్రణాళిక కాలంలో అత్యధిక వ్యవసాయ రంగ వృద్ధి రేటు మాత్రం అత్యధిక వ్యవసాయ వృద్ధి రేటు అనేది నమోదు చేసిందండి వ్యవసాయ రంగంలో. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ప్రతి ద్రవ్యోల్బణ పరిస్థితిని సృష్టించడం వలన ఆప్షన్ ఏ దిగుమతులు తగ్గుతాయి, ఆప్షన్ బి ఎగుమతులు తగ్గుతాయి, ఆప్షన్ సి దిగుమతులు పెరుగుతాయి, ఆప్షన్ డి చెప్పలేము అని ఇవ్వడం జరిగిందండి క్వశ్చన్లో. సో ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా మనకు ప్రతి ద్రవ్యోల్బణ పరిస్థితిని సృష్టిస్తే ఏమవుతుంది అన్నాడు. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, దిగుమతులు తగ్గుతాయి. ఓకే, సో ఉద్దేశపూర్వకంగా గవర్నమెంట్ వృద్ధి ద్రవ్యోల్బణ పరిస్థితిని సృష్టిస్తే మనకి దిగుమతులు అనేవి తగ్గుతాయండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సో రెవెన్యూ లోటు అనగా అని ఇచ్చాడు క్వశ్చన్లో. ఆప్షన్ ఏ ప్రణాళిక వ్యయం ప్లస్ ప్రణాళికేతర వ్యయం, ఆప్షన్ బి ప్రణాళిక వ్యయం ప్లస్ ప్రణాళికేతర వ్యయం మైనస్ పన్నులు ప్లస్ పన్నేతర రాబడులు, ఆప్షన్ సి పన్నుల రాబడులు ప్లస్ పన్నేతర రాబడులు, ఆప్షన్ డి ప్రణాళిక వ్యయం ప్లస్ పన్నేతర రాబడులు అని ఇచ్చాడు. సో రెవెన్యూ లోటు అనగా ఏంటంటే ఆన్సర్ ఆప్షన్ బి అండి. సో ప్రణాళిక వ్యయము ప్లస్ ప్రణాళికేతర వ్యయం ఈ రెండు కలిపి మైనస్ పన్నులు పన్నేతర రాబడులు. సో ఈ రెండింటి మధ్య వ్యత్యాసాన్నే మనం రెవెన్యూ లోటుగా చెప్తామండి. ప్రణాళిక వ్యయం తీసుకోవాలి, ప్రణాళికేతర వ్యయం తీసుకోవాలి, రెండు కలపాలి. అలాగే పన్నులు పన్నేతర రాబడులతో మైనస్ చేయాలండి. సో మైనస్ చేస్తే మనకి రెవెన్యూ లోటు అనేది రావడం జరుగుతుందండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. బడ్జెట్ అంచనాలు 2024-25లో మొత్తం వ్యయాన్ని ఎన్ని కోట్లుగా అంచనా వేసింది అన్నాడు. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ 44,90,00,486 కోట్లు, ఆప్షన్ బి 44,42,542 కోట్లు అని ఇచ్చాడు, ఆప్షన్ సి 48,20,512 కోట్లు అని ఇచ్చాడు, ఆప్షన్ డి 15,01,889 కోట్లు అని ఇవ్వడం జరిగిందండి. సో మనకి ఈ బడ్జెట్ 2024 బడ్జెట్కి సంబంధించిన క్వశ్చన్ అండి ఇది. ఓకే, సో ఎన్ని కోట్ల వ్యయంగా అంచనా వేశారు, మొత్తం ఎంత వ్యయంతో మనకి బడ్జెట్ అంచనాలు రూపొందించారు అంటే, సో ఆన్సర్ ఆప్షన్ సి అండి, 48,20,512 కోట్లతో సో మనకి 2024-25కి బడ్జెట్ని రూపొందించడం జరిగిందండి. ఓకే, సో మొత్తం టోటల్గా 48,20,512 కోట్లు. ఓకే, ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. సో మనకి బడ్జెట్ నుంచి క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వానిలో ప్రభుత్వం ద్వారా రాబడి రసీదు కానిది ఏది అని అడిగాడు. ఆప్షన్ ఏ విదేశీ దేశాలు మరియు అంతర్జాతీయ సంస్థల నుంచి cash grant in aid, option B ప్రభుత్వ ఆస్తుల విక్రయం, ఆప్షన్ సి ప్రభుత్వం అందించిన సేవలకు రుసుము మరియు ఇతర రసీదులు, ఆప్షన్ డి ప్రభుత్వం చేసిన పెట్టుబడులపై డివిడెంట్ మరియు లాభాలు. ఓకే, సో ప్రభుత్వం ద్వారా రాబడి రసీదు కానిది ఏది అన్నాడు. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, ప్రభుత్వ ఆస్తుల విక్రయం. ఓకే, సో ఈ ప్రభుత్వ ఆస్తుల విక్రయం అనేది ప్రభుత్వం ద్వారా రాబడి రసీదు కానిది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
సో కేంద్ర బడ్జెట్లో 2024-25లో అత్యధికంగా ఆదాయాన్ని సమకూరుస్తున్న పన్ను ఏది అన్నాడు. సో ఆప్షన్స్లో మనకు ఆప్షన్ ఏ ఆదాయ పన్ను, ఆప్షన్ బి కార్పొరేషన్ పన్ను, ఆప్షన్ సి GST పన్ను, ఆప్షన్ డి కస్టమ్ పన్ను అని ఇవ్వడం జరిగిందండి. సో ఈ 2024-25లో అత్యధికంగా ఆదాయాన్ని సమకూరుస్తున్న పన్ను ఏంటి అంటే సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఆదాయపు పన్ను. ఓకే, ఆదాయ పన్ను ద్వారా మనకు 19% లాభం అయితే వస్తుందండి. ఓకే, అత్యధికంగా ఆదాయాన్ని అయితే సమకూరుస్తున్న పన్ను ఏంటంటే ఆదాయపు పన్ను అండి. ఓకే, అత్యధికంగా ఆదాయాన్ని సమకూరుస్తున్న పన్ను ఆదాయపు పన్ను. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. కేంద్ర బడ్జెట్ 2024-25లో కేంద్ర బడ్జెట్ 2024-25లో విదేశీ కంపెనీలపై కార్పొరేట్ పన్ను ఎంత శాతానికి తగ్గించారు అని ఇచ్చారండి. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 30 నుంచి 25%, ఆప్షన్ బి 40 నుంచి 35%, ఆప్షన్ సి 40 నుంచి 30%, ఆప్షన్ డి 35 నుంచి 30% అని ఇచ్చాడండి ఇక్కడ. సో కేంద్ర బడ్జెట్లో మనకి 2024-25 విదేశీ కంపెనీలపై కార్పొరేట్ పన్ను ఏదైతే కార్పొరేట్ పన్ను ఉందో ఆ పన్నుని ఎంత శాతానికి తగ్గించాడు అని ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. Okay, so answer option B అండి. ఆప్షన్ బి 45 నుంచి 30 శాతానికి తగ్గించడం జరిగిందండి. ఓకే, సో కేంద్ర బడ్జెట్లో మనకి 2024-25 విదేశీ కంపెనీలు అయితే ఉన్నాయో అవి సో ఇక్కడ మనకి పెట్టుబడులు పెడతాయి. సో వాటి మీద కార్పొరేట్ పన్ను అనేది విధించడం జరుగుతుంది. సో ఆ కార్పొరేట్ పన్ను ఎంత శాతానికి తగ్గించిందంటే 45 నుంచి 35 శాతానికి తగ్గించడం అయితే జరిగిందండి. సారీ, 40 నుంచి 35 శాతానికి తగ్గించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కేంద్ర బడ్జెట్ 2024-25 గాను ఆదాయ పన్ను విధానంలో కింది వానిలో ఏది సరైనది అని ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్ 1 3.6 లక్షల వరకు 5% పన్ను, ఆప్షన్ 2 7 నుంచి 12 లక్షల వరకు 10% పన్ను, ఆప్షన్ సి 12 నుంచి 15 లక్షల వరకు 15% పన్ను, ఆప్షన్ డి 15 లక్షల వరకు 30% పన్ను అని ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో ఆప్షన్స్లో మనకి option A 1 2 3, option B 4, option C 2 3, option D 1 2 3 4 అని ఇవ్వడం జరిగిందండి. సో మనకి ఇప్పుడు ఆదాయ పన్నుకు సంబంధించిన స్లాబ్స్ అయితే ఉన్నాయో ఆ స్లాబ్స్కి సంబంధించిన క్వశ్చన్ ఇది. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి. సో మనకి పన్ను స్లాబ్ రేట్లు చూసుకుంటే అప్ టు 3%, సో 0. ఓకే, దాని తర్వాత 3 నుంచి 7 వరకు మనకి 5% అండి. ఓకే, సో తర్వాత 7 నుంచి 10 వరకు 10%. ఓకే, అలాగే 10 నుంచి 12 వరకు 15%. ఓకే, అలా మనకి స్లాబ్ రేట్స్ అయితే ఉన్నాయి. కాబట్టి మనకి ఆన్సర్ ఆప్షన్ బి అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
2024-25 కేంద్ర బడ్జెట్లో రెవెన్యూ లోటు ఎంత అన్నాడు. ఆప్షన్ ఏ 5,60,501 కోట్లు, ఆప్షన్ బి 5,80,200 కోట్లు 201 కోట్లు, ఆప్షన్ సి 4,55,321 కోట్లు, ఆప్షన్ డి 4,23,218 కోట్లు అని ఇచ్చాడు. మనకి రెవెన్యూ లోటు అడిగాడు. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, 5,80,201 కోట్లు. సో 2024-25కి సో రెవెన్యూ లోటు ఎంతగా చూపించారంటే 5,80,201 కోటి అండి. ఓకే, ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. సో లాస్ట్ బిట్ కూడా చాలా ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మీరు సో ఖచ్చితంగా చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే, సో ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన ఆర్థిక సర్వే 2022-23 ప్రకారం ఈ క్వశ్చన్. ఓకే, సో మనకి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుందని చెప్పడానికి ఈ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఓకే, సో చూడండి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సర్వే 2022-23 ప్రకారం వ్యవసాయ వృద్ధి రేటు ఎంత ఉంది అని అడిగాడు. So option A 36.19%, option B 30.23%, option C 28.56%, option D 35.98% అని ఇవ్వడం జరిగిందండి. సో వ్యవసాయం యొక్క వృద్ధి రేటు ఎంత అంటే సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. సో 36.19%గా ఉందండి 2022-23 ప్రకారం వ్యవసాయ వృద్ధి rate. Okay, so next question చూద్దామండి. సో ఆక్వాకల్చర్ సుస్థిరాభివృద్ధి కోసం రాష్ట్రంలో మొదటి ఆక్వా యూనివర్సిటీని ఎక్కడ ఏర్పాటు చేశారు అని అడిగాడు. సో ఆప్షన్స్లో option A Amalapuram, option B Kakinada, option C Narsapuram, option D Ravulapalem అని ఇవ్వడం జరిగిందండి. సో మనకి మొట్టమొదటి ఆక్వా యూనివర్సిటీ అనేది సో ఏపీలో ఎక్కడ ఉంది అంటే సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అండి. సో నర్సాపురంలో ఏర్పాటు చేయడం జరిగింది. Okay, so first aqua university అండి ఏపీలో. ఓకే, సో ఇంపార్టెంట్ అంటే ఇది కూడా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. వరల్డ్ స్టీల్ అసోసియేషన్ ప్రకారం ఏప్రిల్ 2023తో పోలిస్తే భారతదేశం ఎంత వృద్ధి రేటును సాధించింది అని అడిగాడు. సో ఆప్షన్స్లో option A 1.2%, option B 2.5%, option C 3.9%, option D 5.3%. So world steel association ప్రకారం ఏప్రిల్ 2023తో పోలిస్తే ఇప్పుడు ఎంత వృద్ధి రేటు శాతం సాధించింది అనే క్వశ్చన్ అండి. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి, option C 3.9%. Okay, so next question చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సర్వే 2022-23 ప్రకారం జీడిపి పెరుగుదల శాతం ఎంత అని అడిగాడు. సో ఆప్షన్స్లో option A 15.2%, option C 17.5%, option D 16.22%, option D 12.25% అని ఇవ్వడం జరిగిందండి. సో జీడిపి పెరుగుదల శాతం అడిగాడు 2022-23 ఆర్థిక సర్వే ప్రకారం. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి, 16.22%. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, సహకార సంస్థలు ఇచ్చే రుణాలను ప్రధానంగా ఎలా విభజించారు అని ఇచ్చాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ వ్యవసాయ పరపతి, వ్యవసాయేతర పరపతి, ఆప్షన్ బి పారిశ్రామిక వ్యవసాయ పరపతులు, ఆప్షన్ సి పారిశ్రామిక వ్యవసాయేతర పరపతులు, ఆప్షన్ డి వ్యవసాయం పట్టణాభివృద్ధి పరపతులు అని ఇవ్వడం జరిగిందండి. సో సహకార సంస్థలు ఇచ్చే రుణాలు ఏ విధంగా విభజించారు అంటే సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. సో వ్యవసాయ పరపతి మరియు వ్యవసాయేతర పరపతి కింద సో సహకార సంస్థలు ఇచ్చే రుణాలను విభజించడం జరిగిందండి. Okay, so next question, so ఆంధ్రప్రదేశ్లో నికర సాగు భూమి ఎంత అని అడిగాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 60.49 lakhs హెక్టార్లు, ఆప్షన్ బి 85 lakhs .24 లక్షల హెక్టార్లు, ఆప్షన్ సి 66.34 లక్షల హెక్టార్లు, ఆప్షన్ డి పైవేవి కావు అని ఇవ్వడం జరిగిందండి. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, 60.49 lakhs లక్షల హెక్టార్లు అండి. Okay, so next question, so 2022-23 ఆర్థిక సర్వే ప్రకారం వరి సాగు విస్తీర్ణం ఎంత అని అడిగాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 28.25 lakhs 28.25 లక్షల హెక్టార్లు, ఆప్షన్ బి 22.49 లక్షల హెక్టార్లు, ఆప్షన్ సి 21.25 లక్షల హెక్టార్లు, ఆప్షన్ డి 31.24 లక్షల హెక్టార్లు అని ఇవ్వడం జరిగిందండి. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. సో మనం ఇవన్నీ 2023-24 ఆర్థిక సర్వే ప్రకారం వచ్చిన బిట్స్ అండి. సో మీకు క్వశ్చన్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో అది చెప్పడానికి మాత్రం ఈ క్వశ్చన్ తయారు చేయడం జరిగింది. సో నెక్స్ట్ ఆర్థిక సర్వే వస్తే ఆర్థిక సర్వేలోంచి మన క్వశ్చన్స్ అయితే చూద్దామండి. 2023-24కు సంబంధించిన ఆర్థిక సర్వే అనేది సో మనకి ప్రవేశపెట్టడం అయితే జరుగుతుంది. సో ఆ ప్రవేశపెట్టిన తర్వాత సో దాని నుంచి మన క్వశ్చన్లు ఫ్రేమ్ చేసుకుందాం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారత్లో మూడవ దశ వ్యవసాయాభివృద్ధి ప్రధాన లక్షణం ఏది అని అడిగాడు. ఆప్షన్ ఏ భూకంపతాల పటిష్టీకరణ, option B high yield variety సాంకేతిక పరిజ్ఞానం ప్రవేశపెట్టడం, ఆప్షన్ సి కనీస మద్దతు ధర మరియు కొనుగోలు లావాదేవీల ఆధారంగా ధర విధానం, ఆప్షన్ డి పంట ఉత్పత్తికి మెరుగైన సాంకేతిక పరిజ్ఞానం అని కూడా జరిగిందండి. సో భారత్లో మూడవ దశ వ్యవసాయ అభివృద్ధి అయితే ఏదైతే ఉందో సో దాని యొక్క ప్రధాన లక్షణం ఏంటి అని అడిగాడు. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి. సో కనీస మద్దతు ధర మరియు కొనుగోలు లావాదేవీల ఆధారంగా ధర విధానమే సో మూడో దశ వ్యవసాయ అభివృద్ధి ప్రధాన లక్షణం అండి. ఓకే, కాబట్టి మనకు answer option C. Okay, option C. So next question చూద్దాం.
సెజ్ ప్రత్యేక ఆర్థిక మండళ్ళ విషయంలో క్రింది ఇచ్చిన సమాధానంలో ఏది సరికాదు అని అడిగాడు. ఆప్షన్ ఏ సెజ్లు పన్నులేని అభివృద్ధి ప్రదేశాలు మరియు అవి FDIలను ప్రోత్సహిస్తాయి. ఆప్షన్ బి ఒక సెజ్ను ప్రభుత్వ, ప్రైవేటు లేదా సంయుక్త రంగంలో లేదా రాష్ట్ర సంయుక్తంగా ఏర్పాటు చేయవచ్చు. ఆప్షన్ సి ఏ కార్పొరేట్ సంస్థలోనైనా సెజ్ వస్తువుల ఉత్పత్తికి లేదా సేవలు అందించడానికి ఏర్పాటు చేయవచ్చు. ఆప్షన్ డి సెజ్లను ప్రధానంగా ఉపాధి అవకాశాల కల్పన కోసం ఏర్పాటు చేస్తారు అని ఇవ్వడం జరిగిందండి. సో సెజ్లో సరికానిది అడిగాడు కాబట్టి ఆన్సర్ ఆప్షన్ డి అండి. సో ఉపాధి అవకాశాల కల్పనకు ఏర్పాటు చేస్తాడు అనేది కరెక్ట్ కాదు. సో మిగతా మూడు కరెక్టే. సో ప్రధానంగా దీనికోసం అయితే కాదు కాబట్టి సో ఆన్సర్ ఇది కాదండి. ఓకే, కాబట్టి answer option D. So next question, ఆంధ్రప్రదేశ్లో అడవులు ప్రధానంగా ఆప్షన్ ఏ సతత హరిత అడవులు, ఆప్షన్ డి చిట్ట అడవులు, ఆప్షన్ సి శృంగాకార అడవులు, ఆప్షన్ డి ఆకురాల్చే అడవులు. సో ఆంధ్రప్రదేశ్లో ఉండే అడవులు ప్రధానంగా ఏ రకానికి చెందినవి అని అడిగాడు ఇక్కడ క్వశ్చన్లో. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి, ఆకురాల్చే అడవులు. ఓకే, సో మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఆకురాల్చే అడవులు అయితే ఉన్నాయండి. ఓకే, సో ఫ్రెండ్స్ ఇవి ఈ వీడియోకి సంబంధించిన క్వశ్చన్స్. ఓకే, సో సర్వే నుంచి మనకు మ్యాక్సిమం క్వశ్చన్స్ అయితే రావచ్చు. సర్వే వచ్చిన తర్వాత మనం క్వశ్చన్స్ని అయితే ఫ్రేమ్ చేసుకొని చూద్దామండి. ఓకే, సో అప్పుడు ఆ మోడల్ పేపర్లో ఆ సర్వేకి సంబంధించిన బిట్లు కూడా నేను పొందుపరచడం జరుగుతుందండి. ఓకే, సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.